మాత్రమే పాడాలి, సమయం లేదు.
హలో, అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి మదన్న నమస్తే, బడ్డీ అన్న నమస్తే, అడివమ్మ నమస్తే, సుఖరామ్ నరసయ్య తమ్ముడు రా, దరువు ఎల్లన్న, సందీప్,
చుక్క రాంనర్సయ్య రండి. సందీప్ దా, సందీప్ సందీప్ ప్రసాద్,
రేలారే ప్రసాద్. ఎందుకంటే వేదిక మీద అందరికీ ఒకేసారి వేదిక మీద అందరికీ సరిపోయేంత టైం దొరకకపోవచ్చు. గణేష్ అన్న నమస్తే.
సందీప్ నడు తొందర.
దా
మానుకోట ప్రసాద్
దా దా సందీప్ పట్టుకో. మురళి అన్న రండి. ఒకేసారి అంటే పెద్దలు ఇటు రండి అన్న, పర్లేదు పాపం వాళ్ళు ఎవరు కనబడకుండా అవుతారు. గద్దరన్న వర్ధంతి సభ కోసం నలుమూలల నుంచి ఇక్కడ దాకా వచ్చిన మీ అందరికీ పేరు పేరున గద్దరన్న తరపున, గద్దరన్న కుటుంబం తరపున, కళాకారుల కుటుంబం తరపున తల వంచి నమస్కరిస్తున్నా అన్న.
అన్న పాటే పాడండి.
జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న అన్న. ఏందే ప్రాంగణంలో కూర్చున్న ఎవరు చెప్తలేరు పిడికిలెత్తి జోహార్ గద్దరన్న.
జోహార్ జోహార్,
గట్టిగా పిడికిలెత్తి చెప్పాల్సిందే ఒకసారి, జోహార్ గద్దరన్న,
జోహార్ జోహార్.
గద్దరన్నను తయారు చేసుకున్నది సమాజం, గద్దరన్నను పెంచుకున్నది సమాజం, గద్దరన్నను పంచుకున్నది కూడా సమాజం. గద్దరన్నని ఈరోజు గద్దరన్న మనల్ని ఎవరిని కూడా వదిలిపెట్టి పోలేదు. సముద్రాలు ఆయన లోపల ఉన్న చైతన్యాన్ని తీసుకున్నాయి, ఆకాశం తన ముందు చూపుని తీసుకున్నది, అట్లా అడవి అగ్గి తన ఆత్మను ఆలింగనం చేసుకున్నది, భూమి తన లోపల కలుపుకున్నది గద్దరన్నను. భూమి తన లోపల గద్దరన్నను ఎందుకు కలుపుకున్నది అంటే, ఈ భూమి మీద తను బతికినంత కాలం, ఆయన పోరాడినంత కాలం ఆకలితో అలమటించే జాతి కోసం, వెనకబడ్డ జాతి కోసం, ఎక్కడైతే అణిచివేయబడ్డమో అణిచివేతకు వ్యతిరేకంగా పోరాడిండు కాబట్టి ఆ అణిచివేత కోరుకున్నది సమాన హక్కుల్ని, ఆ అణిచివేత కోరుకున్నది అందరి ఆకలిని తీర్చాలని కోరుకున్నది కాబట్టి ఈ భూమి గద్దరన్నను తన లోపల కలుపుకున్నది. అందరికీ తిరిగి ఈరోజు మనం అందుకుంటున్న పంట లోపల గద్దరన్నను పెట్టి అందించడానికే ఈ భూమి ఆయనను కలుపుకున్నది అని ఇక్కడ ఉన్న కవులు గాయకులు అంతా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన విధంగా పాట రాయడం జరిగింది.
దయచేసి దయచేసి మనిషికి ఒక చరణం పాడండి అన్న, ప్లీజ్, సమయం లేదు. పాడండి పాడండి, పాట పాడండి అన్న, మనిషికి ఒక చరణం పాడండి.
అన్న అన్న కోటేనా పాడదాం. కూల్. గద్దరన్న అందరి వాడు, గద్దరన్న చాలా పెద్ద మనసు, అందరం ఓపికగా ఉండాల్సిందే తప్పది. భూమి ఉన్నంత వరకు వినిపించే శబ్దం
గద్దరన్నా చేసిన యుద్ధం.
అరే గాలి వీచినంత మేర. అన్నా వాయిద్య సహకారం ఏది వద్దు, ప్రశాంతంగా ఉండండి.
భూమి ఉన్నంత వరకు వినిపించే శబ్దం
గద్దరన్నా చేసిన యుద్ధం.
అరే గాలి వీచినంత మేర ప్రవహించే పాఠం
గద్దరన్నా నీ కంఠం.
నీ అడుగు ఆగిపోయినప్పుడు ఏరుకున్నదే నెమలి.
నీ అడుగు ఆగిపోయినప్పుడు ఏరుకున్నదే నెమలి.
నీ గొంతు మూగబోయినప్పుడు పొదుగుకున్నదే అడవి.
నీ గొంతు మూగబోయినప్పుడు పొదుగుకున్నదే అడవి.
నీ చూపు నిలిచినంతలోనే నింపుకున్నదే నింగి.
నీ చూపు నిలిచినంతలోనే నింపుకున్నదే నింగి.
నీ ఆలోచనలు వంచుకున్నయ సముద్రాలు లొంగి.
నీ ఆలోచనలే పంచుకున్నయ సముద్రాలు లొంగి.
ఆ మన్ను తనలో కలుపుకున్నదే గద్దారన్నా నిన్ను.
ఆ మన్ను తనల కలుపుకున్నదే గద్దరన్నా నిన్ను.
ప్రతి ఇంటికి పండగ గద్దరన్నను పంచడానికే. భూమి ఉన్నంత వరకు వినిపించే శబ్దం గద్దరన్నా చేసిన యుద్ధం. అరే గాలి వీచినంత మేర ప్రవహించే పాఠం గద్దరన్నా నీ కంఠం, గద్దరన్నా నీ కంఠం, గద్దరన్నా నీ కంఠం, గద్దరన్నా నీ కంఠం. జోహార్ గద్దరన్నా,
జోహార్ జోహార్.
వర్ధిల్లాలి ప్రజా కళలు, వర్ధిల్లాలి ప్రజా కళలు,
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
అడవిలో అన్నయ్యాయుధమెత్తిన గుమ్మడి విఠలన్న కదా, ఇది పరుపు బండపై పాటను నేర్చిన విప్లవ వీరుని వీరకథ. కడుపుల తూటతో కవాతు చేస్తూ కాళ్ళ గజ్జలతో సాగిండు. కడుపుల తూటతో కవాతు చేస్తూ కాళ్ళ గజ్జలతో సాగిండు. గోసి గొంగడితో గొంతు విప్పి జనగుండె సప్పుడై మోగిండు. పాటకు ప్రతిరూపమే తానై ఎగరేస ఎర్ర జెండా. పాటకు ప్రతిరూపమే తానై ఎగరేస ఎర్ర జెండా. తూఫాను పాటల తుఫాను ఈ ఉద్యమాల కొండ. అడవిలో అన్నయ్యాయుధమెత్తిన గుమ్మడి విఠలన్న కదా, పరుపు బండపై పాటను నేర్చిన యుద్ధ నౌక గద్దరన్న కదా.
పరుపు బండపై పాటను నేర్పిన యుద్ధ నౌక గద్దరన్న కదా.
పరుపు బండపై పాటను నేర్చిన యుద్ధ నౌక గద్దరన్న కదా.
పరుపు బండపై పాటను నేర్పిన గద్దరన్న యుద్ధ నౌక కదా.
జోహార్ గద్దరన్న,
జోహార్ జోహార్.
ప్రజాయుద్ధ నౌక గద్ద రన్నలాల్ సలాం, ప్రజా ప్రభుత్వ కాంగ్రెసు పలికింది లాల్ సలాం.
మధ్యలో కాంగ్రెస్ ఎందుకు వచ్చిందా అనుకుంటా ఉన్నారు. గద్దరన్న అవార్డు ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్నలా సలాం, ప్రజా ప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం.
నీ గోసి గొంగడేసి ప్రజా పోరు పాటలన్నీ,
పోరు పాటలల్లి ప్రజా పోరు పాటలల్లి,
నీ చేతి కర్రతో సాము మేము చేస్తాము.
సాము మేము చేస్తాము, సాము మేము చేస్తాము.
గద్దరన్నాశయాల, గద్దరన్నాశయాల ప్రజా పోరు పాట.
ఆయుధమెత్తిండు నాడు
ఓటుతోనే ప్రజల కొరకు సేవ చేయాలన్నాడు.
నిలదీయాలన్నాడు, నిలదీయాలన్నాడు.
లాలు నీలు జెండాలు ఏకం కావాలన్నాడు.
ఏకం కావాలన్నాడు, ఏకం కావాలన్నాడు,
లాలు నీలు జెండాలు ఏకం కావాలన్నాడు.
ఏకం కావాలన్నాడు, ఏకం కావాలన్నాడు.
ఓటుతోనే ప్రజా తెలంగాణ తేవాలని కలలు ప్రజాయుద్ధ నౌక గద్ద
ప్రజాయుద్ధ నౌక గద్దరన్నలా సలాం, ప్రజా ప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం. ప్రజా
ఆనాటి పాలకులు పాట బందు పెట్టాలని
పాట బందు పెట్టాలని, పాట బందు పెట్టాలని,
గద్దరన్న గుండె పైన ఉన్న వర్షం కురిపించిరి.
గుండ్ల వర్షం కురిపించిరి, గుండ్ల వర్షం కురిపించిరి.
వెన్నులోన తూట ఉన్న వెనకడుగు వెయ్యలేదు.
వెన్నులోన తూట ఉన్న వెనకడుగు వెయ్యలేదు,
వెన్నులోన తూట ఉన్న వెనకడుగు వెయ్యలేదు.
వెన్నులోన తూట ఉన్న వెనకడుగు వెయ్యలేదు.
పాటలెన్న రాసి వేల తూటాలై తేలిన ప్రజాయుద్ధ నౌక గద్దరన్నలా సలాం.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్నలా సలాం, ప్రజా ప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం.
ప్రజాప్రభుత్వ పాట పాడితే ప్రాణం పోతుందని తెలిసినా
ప్రజా పోతుందని తెలిసినా, పోతుందని తెలిసినా,
పాలకులే పగబట్టిన చెదరని నీ వీరత్వం.
చెదరని నీ వీరత్వం, చెదరని నీ వీరత్వం.
అడుగడుగున ఎదిరిస్తూ ఎత్తినావు ఎర్ర జెండా.
ఎత్తినావు ఎర్ర జెండ, ఎత్తినావు ఎర్ర జెండా,
పాట పాడితే ప్రాణం పోతుందని తెలిసినా
పోతుందని తెలిసినా, పోతుందని తెలిసినా,
పాలకులే పగబట్టిన చెదరని నీ వీరత్వం.
చెదరని నీ వీరత్వం, చెదరని నీ వీరత్వం.
అడుగడుగున ఎదిరిస్తూ నింపినావు ఆశయాన్ని.
నింపినావు ఆశయాన్ని, నింపినావు ఆశయాన్ని.
జోహార్లు నివాళులర్పిస్తున్నాము మా పాటల పెద్దన్నకు.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజా ప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం.
అన్న రగన్నకు ధన్యవాదాలు.
ప్రజాయుద్ధ నౌక
రన్నలాల్ సలాం.
రగన్నకు ధన్యవాదాలు. మౌనిక ఒక పాట పాడమా చెల్లరా తొందరగా.
ప్రజా ప్రభుత్వ కాంగ్రెసు పలికింది లాల్ సలాం.
రగన్నకు ధన్యవాదాలు.
జోహార్ గద్దరన్న,
మౌనిక
జోహార్ గద్దరన్న.
జోహార్ జోహార్.
మౌనిక తొందరగా పడమ్మా. రండి
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టేనని ఓలచ్చ గుమ్మాడి.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టేనని ఓ లచ్చ గుమ్మాడి.
నిండు అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మాడి, మొగడు ముద్దాడారాలే ఓలచ్చ గుమ్మాడి.
అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మాడి, మొగడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మాడి.
సెత్త గంపలేసుకొని ఓలచ్చ గుమ్మాడి, సెత్త కుండీలయ్యా పోతే ఓలచ్చ గుమ్మాడి.
గుట్టలోన వేసుకొని ఓ లచ్చ గుమ్మాడి, చెత్తలోన వెయ్యబోతే ఓ లచ్చ గుమ్మాడి.
కుక్క పిల్ల లడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మాడి, అక్క అట్లా చెయ్య కందో ఓలచ్చ గుమ్మాడి.
కుక్క పిల్ల అడ్డమచ్చి ఓ లచ్చ గుమ్మాడి, అత్త అడ్డ వెయ్య కంది ఓ లచ్చ గుమ్మాడి.
నిండు ఆమాసనాడు ఓలచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టేనని ఓలచ్చ గుమ్మాడి.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టేనని ఓ లచ్చ గుమ్మాడి.
సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మ లచ్చుమమ్మ నువ్వు సినబోయి కూసున్నావే.
చెల్లె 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 మౌనిక మళ్ళీ పడదాం, మళ్ళీ పడదాం. Thank you, thank you చెల్లె మౌనిక.
speech తర్వాత మళ్ళీ పిలుస్తాం. Thank you.
మళ్ళీ పిలుస్తాం.
జోహార్ గద్దరన్న,
జోహార్ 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 గద్దరన్న ప్రజాయుద్ధ
ఖచ్చితంగా
జోహార్ జోహార్.
నౌకర.
దయచేసి కళాకారులు కాసేపు వెయిట్ చేయాలి.
కళాకారులకు మళ్ళీ అవకాశం ఇస్తాం.
మళ్ళీ.
మళ్ళీ వచ్చి మళ్ళీ పాట పాడతారు. కాబట్టి అందరూ.